రామోజీరావు గారి ప్రస్థానం గురించి చెప్పాలి అంటే అదొక గొప్ప మహాప్రస్థానం. అయితే తీసుకునే ఆహారం, మనం చూసే ప్రతి పేపర్, అన్ని రంగాల్లో కూడా ఆయన ఉన్నత శిఖరంగా ఎదిగి ఎంతోమందికి ఆయన దిక్సూచిగా మారారు. రామోజీ ఫిలిం సిటీ కానివ్వండి, ప్రియా పచ్చళ్ళు కానివ్వండి, అలాగే బట్టల వ్యాపారం కానివ్వండి, లేకపోతే ఈనాడు, ఈటీవీ ఒక్కటేంటి, రామోజీరావు అంటేనే అదొక మహాశక్తి, మహా ఉన్నత శిఖరం అని చెప్పాలి. అయితే సాధారణంగా ప్రతి మనిషి కూడా తనకి ఒక వేదాంతం చెప్పాలనుకున్నప్పుడు, లేకపోతే తన ఒక జీవిత సత్యం చెప్పాలి అనుకుంటే ఏముందండి, మనం చనిపోయిన తర్వాత 6 అడుగుల స్థలం అంతే కదా అంటుంటారు. అంటే అక్కడ ప్రతి ఒక్కరూ మృత్యువుకి భయపడైనా భయపడతారు, లేదా దాన్ని చూసి వైరాగ్యమైనా చెందుతారు. కానీ రామోజీరావు గారు మాత్రం ఆయన చనిపోయిన తర్వాత ఆయన స్మారకాన్ని ముందుగానే రామోజీ ఫిలిం సిటీలో కట్టించుకున్నారు అంటే ఎంత ధైర్యవంతుడో మీరు ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి చచ్చిపోతాడని, ప్రతి ఒక్క మనిషి చావుని అంగీకరించాలి అని చెప్పేసి ఆయనకున్న ఒక గొప్ప వ్యక్తిత్వం, ఒక ఉన్నతమైన ఆలోచన బహుశా ఇలా చేసిందేమో అనిపిస్తుంది. ఆయన మాత్రమే కాదు, రామోజీ ఫిలిం సిటీలో రామోజీ గారి కుటుంబ సభ్యులు ఎవరు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళ స్మారకం కట్టించడానికి ఒక ప్రదేశాన్ని ఉంచారు. అది ఆయన ముందుగానే ఊహించి ఆయన గురించి కట్టించుకుని ఇప్పుడు ఆయన అంత్యక్రియలు, ఆఖరి క్రతువులన్నీ కూడా అక్కడే జరిపించుకోవాలని కుటుంబ సభ్యులకి ఎప్పుడో చెప్పాడంట. ఇంతకన్నా గొప్ప విషయం మరి ఇంకేదైనా ఉంటుందా? అది రామోజీరావు గారికి మాత్రమే దక్కింది. ఎందుకంటే సాధారణంగా గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళకు తెలిసిన పొలంలోనో లేకపోతే వాళ్ళకు సంబంధించిన స్థలంలోనో కట్టించుకుంటూ ఉంటారు. కానీ రామోజీరావు గారు అంత గొప్ప వరల్డ్ రికార్డ్ని కొల్లగొట్టిన రామోజీ ఫిలిం సిటీలో ఆయనకు సంబంధించిన ఒక చిన్న స్మారకం కట్టించుకున్నారంటే హ్యాట్స్ ఆఫ్ టు రామోజీరావు అని అందరూ అంటున్నారు.